టమాటా ప్యూరీతో మనము ఎగ్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. టమాటాలతో ఎగ్ కర్రీ చేస్తారు కాబట్టి టమాటాలను మిక్సీ చేసి దాన్ని ఏ విధంగా ఎగ్ కర్రీ టేస్టీగా చేయొచ్చు అనేసి మనం ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మనం వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆయిల్ వేసుకొని చిన్న బౌల్లో వేసుకొని అది ఫ్రై చేసుకోవాలి. ఈలోపు టమాటాలని మిక్సీలో వేసుకొని ఈ విధంగా టమాటా ప్యూరీ ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో మనకు ఎన్ని టమాటాలు ఉంటే అన్ని టమాటా, నేనైతే 4 టమాటాలు పెద్ద పెద్దవి తీసుకున్నా, మిక్సీ చేసిన వాటర్ గిన్నె ఏం యాడ్ చేయొద్దు, డైరెక్ట్ ఆ విధంగానే మిక్సీ పట్టుకోవాలి.
చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇది ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆ ప్యూరీ అందులో వేసుకొని ఆ ప్యూరీని కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. పచ్చి వాసన ఉంటుంది కదా, పచ్చి వాసన పోయినంత వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనము దీంట్లో ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. 4 టమాటాలకు నేను 4 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. మేము 4 మెంబర్స్ కాబట్టి 4 ఎగ్స్ తీసుకోవడం జరిగింది. మన రిక్వైర్మెంట్ ప్రకారం మనకి ఎన్ని ఎగ్స్ అనుకుంటే అన్ని ఎగ్స్, ఎన్ని టమాటాలు అనుకుంటే అన్ని టమాటాలు వేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. వేసి కాసేపు మూత పెట్టుకుంటే మనకు అది బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత ఎగ్ అనేది మంచిగా అవుతుంది. దాన్ని మళ్ళీ టర్న్ చేసేయాలన్నమాట. బ్యాక్ సైడ్ ఇట్లా ఆ విధంగా వేసుకుంటే ఎగ్ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. ఎగ్ కుక్ అయిన తర్వాత మనకు దాంట్లో కారము, సాల్టు, మనము గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. మన స్పైసీ ఎక్కువ అనుకుంటే ఇంకా వేరే మసాలాలు, స్పైసీ మేము ఎక్కువ తినం, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఓన్లీ ఉప్పు, కారము, గరం మసాలా యాడ్ చేసిన అనమాట. ఇంకా ఏమన్నా మీరు కొంచెం స్పైసీగా తింటారు అనుకుంటే ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసిన. ఎక్కువగా కలపొద్దు, ఎగ్గు కదా, ఎగ్ అనేది విరిగిపోతుంది, అందుకనేసి ఎక్కువగా కలపొద్దు. దాన్ని మెల్లగా టర్న్ చేసి చిన్నగా కలపాలన్నమాట. అందుకనేసి ఇప్పుడే కొత్తిమీర కూడా యాడ్ చేసిన. మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసి వేసిన తర్వాత కలిపితే అది ఏమవుతాయంటే ఎగ్స్ అనేవి విరిగిపోతాయి. అలానే ఉండాలంటే ఎక్కువగా కలపొద్దు, మెల్లగా కలపాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. దీన్ని కాసేపు మూత పెట్టి క్లోజ్ చేసి ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు నేను మసాలా యాడ్ చేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు మసాలా ధనియాల పొడి వేసిన, ఇప్పుడు కొంచెం మసాలా యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం, ఎందుకంటే ఎగ్ కాబట్టి కొంచెం మసాలా ఉంటేనే బాగా అనేసి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టి ఉంచితే ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ విధంగా పైకి ఆయిల్ తేలిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం చేసిన టమాటాలు వేసి చేసుకునే దానికంటే ఇది టమాటాలు తినరు, తీసి పక్కన పెడితే ఇందులో మనకు టమాటాలు ఏం రావు, దాన్ని మిక్సీ పడతాం కాబట్టి చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you for.